హేమలత సంజీవ గార్ల కుమార్తె ధీమంతి బుంగ రవళి అను నేను ఏకుల విన్యాసమ్మ రాజారావు గార్ల కుమారుడు ధీమంత్ ఏకుల ప్రజ్ఞా సాధన్ గారిని నా మనస్ఫూర్తితో జీవితాంతము జీవిత భాగస్వామిగా స్వీకరిస్తున్నాను.
సంజీవ్ గార్ల కుమార్తె ధీమంతి బుంగ రవలి అను నేను ఏకుల విన్యాసమ్మ రాజారావు గార్ల కుమారుడు ధీమంత్ ఏకుల ప్రజ్ఞా సదన్ గారిని నా మనస్ఫూర్తితో జీవితాంతము జీవిత భాగస్వామిగా స్వీకరిస్తున్నాను. వివాహం అంటే ఇద్దరు మనుషుల యొక్క రెండు మనుషుల కలయికగా మరియు సామాజిక ఆర్థిక సాంస్కృతిక జీవన ఒడంబడికగా భావిస్తూ కష్ట నష్టాల్లో సుఖ సంతోషాల్లో ఎల్లవేళల్లోనూ మేమిద్దరం కలిసిమెలిసి బహుజన సమాజంలో మన మహాపురుషులు కోరిన విధంగా ప్రజ్ఞ కరుణ సమతలతో సమాన ఆత్మగౌరవంగా జీవిస్తామని హృదయపూర్వకంగా ప్రమాణం చేయొచ్చు.
వివాహం అంటే ఇద్దరు మనుషుల యొక్క రెండు మనసుల కలయికగా మరియు సామాజిక ఆర్థిక సాంస్కృతిక జీవన ఒడంబడికగా భావిస్తూ కష్ట నష్టాల్లో సుఖ సంతోషాల్లో ఎల్లవేళల్లోనూ మేమిద్దరం కలిసిమెలిసి బహుజన సమాజంలో మన మహాపురుషులు కోరిన విధంగా ప్రజ్ఞ కరుణ సమతలతో సమాన ఆత్మగౌరవంగా జీవిస్తామని హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
జై బుద్ధ.
జై బుద్ధ.
జై పూలే.
జై పూలే.
జై భీమ్.
జై భీమ్.
ప్రమాణ పత్రం పైన ఇరువురు సంతకాలు పెట్టాలి.